ఇంకా ప్రశ్నలు ఉన్నాయండి ఎవరికైనా?
హరీష్ గారు ఏమైనా ఉన్నాయా?
ఆ, లేదండి గురూజీ, లేదు లేదు.
యాక్చువల్ నేను ప్రశ్నలు అడుగుదాం అనుకున్నాను కదా ఈసారి.
ఆ, అవును గురూజీ.
సి- సిద్ధమేనా?
మీరు అడగండి గురూజీ, ఒకవేళ మాకు తెలిస్తే మేము చెప్ చెప్పడానికి మేము కూడా.
మనం ఆయన గురువుని అడగాలంటే ఇదే.
ప్రశ్న.
చెప్పండి. సాంఖ్య దశ స- అడిగే చెప్పండి.
గురూజీ ఒక చిన్న ఆ, గురూజీ, జీవాత్మ ఆ, సత్వరజో తమో కళను కంట్రోల్ చేయగలరా?
సత్వ రజ తమో కణాలు
అంటే మీరు అన్నారు కదా, పరమాత్మ వాటి సాయంతో
ఉమ్,
అడగచ్చా?
ఇచ్చాడని.
ఉమ్,
అ- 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 అలాగా సాయం తీసుకొని జీవాత్మ కూడా ఏమన్నా అంటే ఆ, మీ- ఆ, ఇప్పుడు మహర్షి విశ్వామిత్రుడు ఉన్నారు, సృష్టికి చేశారని చెప్తుంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అలా అంటే మనిషికి ఆ, జీవాత్మకి ఆ శక్తి ఉంటుందా
జీవాత్మకు ఏ శక్తి అంటున్నారు?
అంటే ఆ,
విశ్వామిత్రుని శక్తి. విశ్వామిత్రుడు ప్రతి సృష్టి చేశాడంటారా?
అని అంటుంటారు కదా.
ప్రతి సృష్టి ఏం లేదు, కానీ ఎప్పుడు కూడా ఒక జీవాత్మ ఆత్మ సర్వజ్ఞత సర్వశక్తిని పొందదు. జగతుత్పత్తి జరిగి ఉంది. ఈ జగత్ అనేది చాలా చిన్నది కాదు, చాలా పెద్దది. అసలు ఆత్మతోనే అయ్యే పని కాదు ఇది. ఆత్మకు కొన్ని లిమిట్ పవర్స్ ఉన్నాయి. చేసిన సృష్టి లోపల ఉన్న పదార్థాలను కొత్త పదార్థాలుగా కొన్ని తయారు చేసే సామర్థ్యం ఉంటది. మన శరీరాన్ని కూడా చక్కగా వాడుకునే సామర్థ్యం ఉంటది. అంతేగాని సృష్టికి ప్రతి సృష్టి చేసే శక్తి రాదు, ఎప్పటికీ రాదు జీవాత్మకు.
అవును.
సృష్టికి ప్రతి సృష్టి అంటే కొత్త కొత్త విషయాలు ఏమైనా అప్పుడు కనుగొని ఉండొచ్చు తను. అంతేగాని ఈ జగత్తు లాంటి ఇంకో జగత్తునైతే తయారు చేసే సామర్థ్యము ఆత్మకు ఉండదు.
అవును. ధన్యవాదాలు గురూజీ. అది డౌట్ ఉంది కొంచెం.
సరే. ఈ సప్త ఋషులు అంటారు కానీ అది కూడా పౌరాణికులు అనేది విషయం. ఈ జమదగ్ని వీళ్ళ గురించి మాట్లాడుతుంటారు కదా, విశ్వామిత్రుడు వీళ్ళు మా అంటే సప్త ఋషులు అంటే గొప్ప ఋషులని. జమదగ్ని, ఈ విశ్వామిత్రుడు, కశ్యపుడు, వశిష్ఠుడు, గౌతముడు, ఆత్రి, వీళ్ళందరూ ఉన్నారు కదా, భరద్వాజుడు. వీళ్ళు టాప్ మోస్ట్ అని ఏం కాదు.
చాలా మంది ఉన్నారు. వీళ్ళను ఎందుకు తీసుకున్నారో పురాణాల్లో వచ్చిన విషయం. విశ్వామిత్రునికి కూడా మంచి పేరుంది కదా. ఇప్పుడు సప్త ఋషుల్లో విశ్వామిత్రుడు కూడా ఒకడు కదా. అతడు సృష్టికి ప్రతిష్ఠ చేశాడని ఇంకో సృష్టిని అయితే చేయలేరు. ఇందులో ఎవరికైనా ఋషులకు లిమిటెడ్ పవరే ఉంటుంది, పూర్తిగా సంపూర్ణమైన శక్తి రాదు, అట్లా లిమిట్గా ఉంటుంది. ఎవరేం చేసినా ఒక ఋషి కంటే ఒక ఋషి ఎక్కువ చేస్తే చేసి ఉండొచ్చు, కానీ ఎంత గొప్ప ఋషి అయినా కానీ సృష్టికి ప్రతి సృష్టి మాత్రం చేయలేడు. ఈశ్వరునికి ఆల్టర్నేట్ గా ఎవరు తయారు కాలేరు, కారాదు. మనం చేయవలసింది ఏంటంటే ఈశ్వరుని పొందే ప్రయత్నం చేయడం, కానీ ఈశ్వరునిలాగా కాం మనం. ఈశ్వరుని పొందిన తర్వాత ఈశ్వరుని లోపల అవ్యాహగతిలో సంచరిస్తున్నప్పుడు ఈశ్వరుని లాంటి ఫీలింగ్ వస్తుంది. అహం బ్రహ్మస్మి అని, నేను బ్రహ్మస్థుడని అయిపోయాను అంటే బ్రహ్మలాగా అయిపోతాం మనం. అంటే బ్రహ్మలాగా మనకు ఎలాంటి దుఃఖాలు ఉండవు, ఎలాంటి కష్టాలు ఉండవు, ఎలాంటి భయము ఉండదు, అలా అవుతాం. కానీ బ్రహ్మ కాలేము. అది కూడా పరాంతకాలమే ఉంటది ఆ ఫీలింగ్. తర్వాత మళ్ళీ వచ్చినామంటే మళ్ళీ అల్పులం అయిపోతాం. అలా.
ధన్యవాదాలు గురూజీ.
మంచిది, మంచిదండి. ఆత్మశక్తి, ఇప్పుడు ఇందాక ఆత్మ గురించి మాట్లాడుకున్నాం. ఆత్మకి ఎంత శక్తి ఉందంటే అంతే ఉంటది. ఆత్మ భోగించగలదు అంతే. ఆత్మ నిరుక్తం ప్రకారం కూడా చెప్పిన అర్థం ఏంటంటే భోగించే సామర్థ్యం ఉంది. చిదవసానో భోగ, తీసుకోగలదు, పొందగలదు. అట్లా.
గురూజీ,
ఈ ఉమ్, చెప్పండి.
బాలాగ్ర శతభాగశ శతతం అని అంటారు కదా, అంటే మన జీవునికి అయితే ఆకారం లేదు కదా.
ఉమ్. లేదు.
ఆ, కానీ అది బాలాగ్ర శతభాగశ అనేటువంటిది నిజమేనా?
అంటే కొన్ని ఎట్లా ఉన్నాయంటే కొన్ని విషయాలు అర్థం చేసుకోవడం కోసము అలంకారం చేసి చెప్పడం జరుగుతది.
ఉమ్,
అందుకే మనము శాస్త్రాలను పూర్తిగా తెలుసుకోకుండా ఏదో ఒక శాస్త్రాన్ని చదివి దేని గురించి కూడా సత్యమైన సమాచారం ఇవ్వలేము.
ఉమ్, ఉమ్,
అక్కడ ఒక చోటు వస్తది, ఋషి ఏమంటాడంటే పల్లవ గ్రహి కాకూడదు, అంటే చిగురు చిగురుటాకులు చూసేసి మొక్క గురించి మొత్తం చెప్తా అనకూడదు. మనము జస్ట్ చిగురుటాకులు మాత్రమే చూస్తున్నాం, పై పై ఆకులను చూస్తున్నాం.
ఉమ్,
దానివల్ల చెట్టు ఇన్ఫర్మేషన్ మొత్తం ఇవ్వలేము.
ఉమ్,
అంటే సంపూర్ణ శాస్త్రాలు చదివి మనం సాధన చేస్తూ సంప్రజ్ఞాత సమాధి, అసంప్రజ్ఞాత సమాధి వరకు వెళ్ళిన తర్వాత అప్పుడు మనం చెప్పేది ప్రతిది కూడా పూర్తి సత్యవంతంగా ఉంటుంది.
హ్మ్.
అందుకే ఒక చోట వస్తుంది శాస్త్రాల లోపల, ప్రతి సమయం లోపల జీవన్ముక్తులు ఉండాలని. అంటే జీవన్ముక్తులు అంటే అసంప్రజ్ఞాత సమాధి పొంది ఇక నితాంత ముక్తి కోసం ఎదురు చూసే ఋషులు ఉండాలట భూమి మీద, ఎప్పుడు నిరంతరం ఉండాలట. వాళ్ళు ఒకరు పోతే ఒకరు ఉండాలట. అప్పుడు వాళ్ళు సత్యాన్ని చెప్తుంటారు.
హ్మ్.
మిగతా ఎవరు చెప్పినా చదివి చెప్పేది ఎప్పుడు కూడా అది శబ్ద ప్రమాణమే, ప్రత్యక్ష ప్రమాణం కాలేదు.
అవును.
ప్రత్యక్షంగా చూసిందే ప్రత్యక్ష ప్రమాణం అవుతుంది.
<clears throat> హ్మ్.
ప్రత్యక్షంగా చూసిందే హండ్రెడ్ పర్సెంట్ సత్యం అవుతుంది. ఇవన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ కాకపోవచ్చు.
హ్మ్. హ్మ్.
కనుక మనం సాధన చేయాలి, కానీ వీటన్నిటి సాయం తీసుకుంటూ ముందుకెళ్ళాలి.
అవును.
అలా
సరే.
మంచిదండి.
ఉంటా. హ్మ్.
మంచిదండి. ఓం. ఇంకా అయితే నేను ప్రశ్న అడుగుతున్నాను, త్రివిధ దుఃఖాలు అంటే ఏంటండి?
అది.
ఆధ్యాత్మిక, ఆది భౌతిక, ఆది దైవిక దుఃఖాలు.
ఓకే. ఆధ్యాత్మిక దుఃఖం అంటే ఏంటండి?
ఆధ్యాత్మికం అంటే శారీరక మానసికమైన రోగాల వల్ల వచ్చినటువంటి వ్యాధులండి గురూజీ.
ఓకే. ఆది భౌతిక అంటే?
ఇతర ప్రాణుల వల్ల వచ్చిన దుఃఖాలు, ఇతరుల వలన పులి, పాము, జెర్రి, తేలు ఇటువంటి వాటి వల్ల వచ్చిన దుఃఖాలు.
మనుషుల ద్వారా వస్తే?
మానవుల ద్వారా వచ్చినవి కూడా, శత్రువుల నుంచి వచ్చినవి కూడా అది ఆది భౌతిక దుఃఖాలు అంటారు గురూజీ.
ఓకే. ఆది దైవిక దుఃఖాలు అంటే?
భూకంపాలు, వరదలు, తుఫాన్లు ఇటువంటివి.
ప్రకృతి ద్వారా. అయితే ఈ అత్యంత దుఃఖ నివృత్తి లోపల మనకు ఏంటిది మేలు, ప్రయోజనం?
అత్యంత దుఃఖ నివృత్తి, అత్యంత పురుషార్థ అంటే అది మోక్షం వైపు తీసుకుంటుంది గురూజీ.
అత్యంత దుఃఖ నివృత్తి అంటే ఏంటి?
అంటే ఈ అత్యంత దుఃఖ నివృత్తి అంటే ఈ మూడు దుఃఖాలకే అతీతంగా పురుషార్థం చేయడం వలన చేయడమే అత్యంత దుఃఖ నివృత్తిని.
అంటే ఈ మూడు,
ఆ గురూజీ ఇంకా
అంటే ఈ ఆధ్యాత్మిక, ఆది భౌతిక, ఆది దైవిక దుఃఖాలు రాకుండా చేసుకోవడమే
అవును గురూజీ.
అత్యంత దుఃఖ నివృత్తి. అంటే మామూలుగా అంటే మనకు ఈ దుఃఖాలను అంటే ముక్తి పొందకుండా దూరం చేసుకునే పద్ధతి లేదా ఈ మూడు దుఃఖాలను?
ముక్తి పొందకుండా చేయడానికి ఇప్పుడు పరిణామ తాప సంస్కార గుణవృత్తి దుఃఖాలు కూడా ఉన్నాయి గురూజీ. వీటిని కూడా
అదే అంటే ముక్తి అనే పదము అసలు సర్వసాధారణంగా మనుషులు ఏం ఆలోచిస్తారంటే ముక్తి మోక్షం గురించి తెలుసు, కానీ ఆ ముక్తి మోక్షము దేనికోసము అంటే ముక్తి పొందాలి, మోక్షాన్ని పొందాలి అనుకుంటే అసలు దాని ఉద్దేశమే ఇది దుఃఖ నివృత్తి. అంటే ఎక్కడైతే అత్యంత దుఃఖ నివృత్తి కలుగుతుందో దాన్నే మోక్షము లేదా ముక్తి అంటారండి. కానీ చాలా మందికి అత్యంత దుఃఖ నివృత్తి అనే పదం తెలియదు, మోక్షం ముక్తి అనేది తెలుసు.
అవును.
అంటే ప్రతి జీవి కూడా ఈ దుఃఖాల నుంచి నివృత్తి పొందాలని ఆలోచిస్తుంటారు, అది ముఖ్యం. ఓకే, బాగా చెప్పారు.
అవును.
మరి ఆ ఈ అత్యంత దుఃఖ నివృత్తి పొందాలంటే, అంటే ముక్తి పొందాలంటే ఏం చేయాలి మనం?
అత్యంత పురుషార్థం చేయాలి గురూజీ.
అత్యంత పురుషార్థం అంటే ఏంటి?
పురుషార్థం అంటే ఉపాయాలు, అంటే ధర్మ. అత్యంత పురుషార్థం అంటే ఇప్పుడు ప్రకృతి పురుష వివేక జ్ఞానం అనేది విడదీసే జ్ఞానం ఎప్పుడైతే వస్తుందో అప్పుడు జీవుడు సంప్రజ్ఞ అసంప్రజ్ఞాత సంప్రజ్ఞాత సమాధి పొంది అసంప్రజ్ఞాత సమాధి ద్వారా అప్పుడు ఆ రకంగా పరమేశ్వరుని మోక్షానందం పొందవచ్చు.
మోక్షము పొందడానికి ముఖ్యమైనది ఏంటి?
అవిద్యను దూరం చేసుకోవడానికి.
అష్టాంగ యోగ సాధన గురించి.
వివేక
అష్టాంగ సాధన.
వివేక జ్ఞానం.
అ- అష్టాంగ అష్టాంగ యోగ సాధనలో అత్యంత లక్ష్యం ఏంటిది? అష్టాంగ యోగ సాధన ద్వారా ఏమి సాధించాలని మనం సాధన చేస్తాం?
వివేక జ్ఞానం.
సమాధి స్థితిని.
వివేక.
వివేక జ్ఞానం. గౌతమ్ గారు, వివేక జ్ఞానం.
వివేకం.
వివేక జ్ఞానం దేనికి దేనికి సంబంధించింది కావాలి మనకు?
వివేకం.
అంటే వివేక జ్ఞానం అంటే ఏంటి ఫస్ట్ చెప్పండి. అది వివేక జ్ఞానం యొక్క అర్థం ఏంటి? సాధారణ అర్థం.
విడదీసే జ్ఞానం అండి.
గౌతమ్ గారు, వివేక జ్ఞానానికి అర్థం, సాధారణ అర్థం.
ఆ! I mean సాధారణ
ఏ ఏ-
యథార్థ జ్ఞానం.
జీ- జీవిత ఆత్మ
యథార్థ జ్ఞానం.
యథార్థ జ్ఞానం, యథార్థ జ్ఞానం, యథార్థ జ్ఞానము లోపల దేనికి సంబంధించిన యథార్థ జ్ఞానం కావాలి మనకు? అంటే ఈ అత్యంత దుఃఖ నివృత్తి పొందాలంటే
జీవాత్మ యొక్క మ- జీవాత్మ పరమాత్మ మూల ప్రకృతి యొక్క
ప్రకృతి.
మనకు ఈ ఈ శాస్త్రం లోపల ఒక పదంలో చెప్పాడు. ఆ పదం ఏంటి? దానికి సంబంధించిన వివేక జ్ఞానము ఉదయిస్తే మనము అత్యంత దుః దుఃఖ నివృత్తిని పొందగలమని చెప్పాడు. ఒకటే పదంలో చెప్పాడు. ఆ పదం ఏంటిది ఎవరైనా చెప్పగలరా?
ప్రకృతి గురించి ఉంటుంది.
గురుజీ ఏం ఏమన్నారు? అది ఏంటి? అది ప్రశ్న అర్థం కాదు. పదం ఏమన్నారు?
ఈ సాంఖ్య దర్శనం లోపల ఒకదానికి సంబంధించిన వివేక జ్ఞానాన్ని పొందితే మనము అత్యంత దుఃఖ నివృత్తిని పొందగలమని చెప్పడం జరిగింది. ఆ పదం ఏంటి?
హేయః.
ఉమ్?
హేయః అని చెప్పినట్టుగా.
ఆ పదము ప్రధానము, దాని పేరు ప్రధానం అంటారు. ప్రధానం లోపల రెండు ఉంటాయి, ఆత్మ, మూల ప్రకృతి. ప్రధానముకు సంబంధించిన వివేక జ్ఞానం పొందడం అంటే, ప్రధానము అంటే మన జీవితంలో ప్రధానమైన ఏంటివి? మూల ప్రకృతి, ఆత్మ. వీటి కలయికనే ప్రధానం. వీటికి సంబంధించిన యథార్థ జ్ఞానం మనకు తెలియాలి. తెలిస్తే ఇవి విడిపోతాయి. మూల ప్రకృతి ఆత్మకు సం- ఆత్మకు సంబంధించిన వివేక జ్ఞానం పొందడము అత్యంత దుఃఖ నివృత్తికి కారణం. అంటే మూల ప్రకృతి గురించి మనం తెలుసుకోవాలంటే ఎలా? ఎవరు చెప్పగలరు? మూల ప్రకృతి మనకైతే తెలియదు. మూల ప్రకృతి ఎక్కడో సూక్ష్మంగా లోపల ఉంటది. దాన్ని ఎట్లా తెలుసుకోవాలి?
మనస్సు.
మనస్సు ద్వారా ఎలా ప్రయాణం చేయాలి అక్కడికి?
సాక్షాత్.
మూల ప్రకృతి అంటే లోపల ఉంటది కదా,
స్థూలం నుంచి సూక్ష్మం వరకు.
స్థూల నుంచి సూక్ష్మ. గుడ్ గుడ్.
ధ్యా- ధ్యానం ధ్యానం గురుజీ, ధ్యానం.
జ్ఞానం జ్ఞానం అంటే ఈ తత్వ జ్ఞానం ద్వారా. అంటే ఈ అన్నిటికంటే సూక్ష్మమైన స్థూలమైన ఏంటివి? తత్వాలలో ఇరవై ఇరవై తత్వాలలో పంచభూతాలు.
పంచభూతాలండి.
ఓకే, అంటే పంచభూతాల నుంచే మనం లోపలికి వెళ్ళాలి.
తన్మాత్రలు,
లోపలున్న ఆ, తన్మాత్రలు, తర్వాత
తన్మా తర్వాత అహంకారము, మహతత్వము, తర్వాత మూల ప్రకృతి.
మూల ప్రకృతి. గుడ్. మూల ప్రకృతి తర్వాత ఆత్మ అనేది మూల ప్రకృతి కంటే సూక్ష్మం. ఓకే, కానీ మూల ప్రకృతి కారణం కాదు కదా ఆత్మ.
మూల ప్రకృతి కారణం కాదు, దానికి అదే కారణం.
దానికి అదే కారణం. గుడ్. మూల ప్రకృతి వేరే, ఆత్మ వేరే. కానీ మూల ప్రకృతిని తెలుసుకుంటే ఆత్మ ఎలా తెలుస్తుంది?
మూల ప్రకృతిని తెలిస్తే
మూల ప్రకృతి కంటే సూక్ష్మం కాదు గురూజీ ఆత్మ.
సూక్ష్మమైంది.
అం- అందుకని తెలుసుకోగలుగుతుంది.
మూల ప్రకృతి తర్వాత మనకు ఆత్మ తెలుస్తుంది కదా, ఎలా తెలుస్తుంది? మూల ప్ర- ఇప్పుడు ఉమ్, చెప్పండి.
ఈ మూల ప్రకృతి మూల ప్రకృతి మూల ప్రకృతి గురించి తెలిస్తే మన ఇంద్రియాలు మనం కంట్రోల్ చేసుకునేటటువంటి ఆ, ఒక అష్టాంగ యోగ సాధన అనేది మనకి కలుగుతుంది.
అద్దంలా ఉపయోగపడుతుంది మూల ప్రకృతి ఆత్మ.
ఇప్పుడు మూల ప్రకృతి ప్రత్యాహారము ప్రత్యాహారం చేయగలిగితే అప్పుడు ధారణ చేయగలుగుతాము. ధారణ చేయగలిగితే ధ్యానం నిలబడుతుంది. ధ్యానం నిలబడితే మోక్షం అవుతుంది. కాబట్టి ఆ రకంగా ఈ ప్రకృతి గురించి ఉన్నటువంటి ప- పూర్తి పరిజ్ఞానం తెలిస్తే జీవుడికి
గురుజీ ఇంకో ఇంకా సర్వసాధారణంగా చెప్పుకోవాలంటే ఈ అష్టాంగ యోగ సాధన అని ఇది ఇటువంటి పదాలు ఉపయోగించకుండా మామూలుగా అయితే ఈ మూల ప్రకృతి ఇవన్నీ తెలియని వాళ్ళకి ఇవన్నీ శాశ్వతం మనకంటూ ఉండిపోతాయనే ఆలోచనలు కలుగుతూ ఉంటాయి. అదే ఈ రకంగా తెలుసుకుంటే మూల ప్రకృతి అని, మూల ప్రకృతి ఆత్మ ఇవన్నీ తెలుసుకుంటే ఇవన్నీ అశాశ్వతం, మనకి మోక్షం అనేది శాశ్వతం అనేటువంటి ఒక తత్వజ్ఞానం అనేది కలుగుతుంది.
హ్మ్.
ఆ రకంగా మోక్షం సాధిస్తుంది.
ఓకే. ఆ- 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 అది కూడా కరెక్టే. మీరందరూ చెప్పింది కరెక్టే. కానీ విషయం ఏంటంటే గోపి గారు చెప్పినట్టు అద్దంలాగా పనిచేస్తారు. ఇక్కడ ఉదాహరణకి పంచభూతాల గురించి తెలుసుకోవాలంటే దాని కారణము తన్మాత్రలు కనుక తెలుస్తాయి. తన్మాత్రలకు కారణం అహంకారం కనుక తెలుస్తుంది. అహంకారానికి కారణము మహతత్వం కనుక తెలుస్తుంది. మహతత్వానికి కారణం మూల ప్రకృతి కనుక తెలుస్తుంది. కానీ మూల ప్రకృతి కారణం ఆత్మ కాదు కదా, అక్కడ వేరే అవుతుంది. అది అది పరంపరగా తెలియదు. కాకుంటే ఈ మూల ప్రకృతి ఈ కార్యరూపంగా ఎందుకు మారింది అనే ఆలోచన, పరార్థత్వం అనేది అంటే సంఘాత్ పరార్థ పురుషస్య, ఒక దానికోసం ఏర్పడింది. ఇదంతా కూడా ఈ కార్యరూపంగా మారడానికి కారణము ఆ కారణం తెలుస్తుంది మనకి. ఈ మూల ప్రకృతి ఇంత పరిణామం చెందుతూ ఎందుకు వచ్చింది అనేది అర్థమవుతుంది. అప్పుడు మనకు పరమాత్మ దర్శనం కలుగుతుంది అన్నట్టు. అక్కడ మూల ప్రకృతి వరకు వెళ్తే ఇంకా ప్రకృతి అంతా అర్థమైపోయింది. మూల ప్రకృతి వరకు వెళ్ళామంటే ప్రకృతి అంతా అర్థమైపోయింది. ఇంకా మిగిలింది ఏంటిది మన దగ్గర? ఆత్మే మిగులుతుంది. అలా మనకు ఈ జ్ఞానం తెలుసుకుంటే మిగిలింది ఏముంటది? ఆత్మ. ఆత్మ జ్ఞానం అనేది అది తెలుసుకోకుండానే తెలుస్తుంది. అలా అంటే మనం మూల ప్రకృతి వరకు వెళ్ళడం అంటే మూల ప్రకృతి వరకు వెళ్ళడం కోసము మహర్షి దయానందుల వారు ఏం చెప్పారంటే బుద్ధితత్వం ప్రత్యక్షం చేసుకునే ప్రయత్నం చేయండి. బుద్ధితత్వం తర్వాత వచ్చేదే మూల ప్రకృతి. మూల ప్రకృతి తెలిసిందనుకోండి ఆత్మ ఆటోమేటిక్గా తెలుస్తుంది. ఈ మూల ప్రకృతి అనేది ఆత్మ కోసము ఈ కార్యరూపంలా మారింది అనేది అక్కడ అర్థమవుతుంది. అర్థమవుతుంది. ఆ తర్వాతనే మన పరమాత్మ తెలుస్తాడు. అంటే ఈ మూల ప్రకృతి ఈ కార్యరూపంగా మారడము దేనికోసం మారింది? ఆత్మ కోసం మారింది. కానీ ఎవరు మార్చారు అనేది అక్కడ మళ్ళీ పరమాత్మ యొక్క చర్చ అనేది మన లోపల జరుగుతుంది అన్నట్టు. జరిగి ఇప్పుడు పరమాత్మ దర్శనానికి యోగ్యత వస్తుంది. అంటే
దాన్నే స్వరూపావస్థానం అంటారు గురుజీ, దాన్నేనండి స్వరూపావస్థానం.
ఆ తదాదృష్టు స్వరూప అవస్థానము అంటే ఆత్మ దర్శనాన్ని కూడా అంటారు, పరమాత్మ దర్శనం రెండింటిని కూడా తదాదృష్టు స్వరూప అవస్థానం అంటే సంప్రజ్ఞాత సమాధి అయినా అసంప్రజ్ఞాత సమాధి అయినా ఇప్పుడు మన మూల ప్రకృతి వరకు అంటే పంచభూతాల నుంచి మూల ప్రకృతి వరకు, తర్వాత ఆత్మ వరకు కూడా సంప్రజ్ఞాత సమాధి అంటారు ఇది.
ఉమ్.
ఆ తర్వాత ఆత్మ తెలిసిన తర్వాత ఇవేవి ఉండవు ఇంకా.
అంటే ఈ కరణములు ఏముండవు, అంతఃకరణాలు ఉండవు, తర్వాత ఇంద్రియాలు ఉండవు. అక్కడ ఆత్మనే నేరుగా పరమాత్మను పొందుతుంది. ఆత్మ నుంచి ఇంకా జరిగే ప్రయాస అంతా కూడా అసంప్రజ్ఞాత సమాధి అంటారు. అలా అలా మన ప్రయాణము కొనసాగుతూ ఉంటుంది. చాలా చక్కగా చెప్పారు, మంచిగా అర్థం చేసుకుంటున్నారు. ఇంకా మీరు వీడియోలు కూడా చూడండి, ఏమైనా డౌట్స్ ఉంటే ఆ వీడియోల కింద మీరు కామెంట్ పెట్టొచ్చు, లేదా మన గ్రూప్లో అడగచ్చు, సత్సంగాల్లో కూడా అడగచ్చు. ఇంకేమైనా సందేహాలు ఉన్నాయా? లేకుంటే క్లోజ్ చేద్దాం.
గురూజీ, ఒక్కొక్కళ్ళ మనసు ఒక్కొక్కలా ఉంటుంది కదా. సో నేను దర్శించింది మనసులో అది మిగతా వాళ్ళు కూడా అదే దర్శిస్తారని ఎలా చెప్పగలను?
అవును, అట్లా ఉండదు. మనం దర్శించేది మన ఆలోచనలకు అనుకూలంగా ఉంటుంది, వాళ్ళు ధరించేది వాళ్ళ ఆలోచన. ప్రతి మనిషి ఆలోచన సేమ్ ఉండదు, యాజ్ it is ఉండదు. హండ్రెడ్ పర్సెంట్ ఒకరి ఆలోచన ఒకరి ఆలోచనకు సమానంగా ఉండదు. కొంత కలిసి ఉండొచ్చు, కానీ హండ్రెడ్ పర్సెంట్ కలవదు, వేరు వేరుగా ఉంటుంది.
ఆ, అదే గురుజీ, ఇప్పుడు అంటే నా మనసులో నేను ఏదైనా ధ్యానించి అంటే ఇప్పుడు మనసు ద్వారా తెలుసుకోవాలి కదా కొన్ని, అవి నేను తెలుసుకున్నవి ఎగ్జాక్ట్ గా అదే కరెక్ట్ అని ఎలా చెప్పగలను?
ఉమ్.
అంటే ఒక్కొక్కళ్ళ మనసు ఒక్కొక్కలా యాక్ట్ చేస్తుంది కదా.
తప్పకుండా మనకు మ- మన జ్ఞాన లోతు నుంచి మనం ఆలోచించాలి. అందుకే సంపూర్ణంగా చదువుకోవాలి. సంపూర్ణంగా తెలుసుకున్న తర్వాతనే మనం అనుకున్నది సత్యం అవుతుంది. కొంత తెలుసుకొని అదే సత్యం అనుకుంటే కరెక్ట్ కాదు. ఇప్పుడు మన ఆలోచన అనేది ఎలా ఉంటుందంటే మన జ్ఞానం యొక్క పరిధిలో ఉంటుంది. మన జ్ఞానము అధికంగా ఉన్నప్పుడు, అంటే సంపూర్ణ జ్ఞానము, బుద్ధి జ్ఞానేన శుద్ధతి అన్నారు. సంపూర్ణ జ్ఞానం పొందితేనే మన నిర్ణయం కానీ మన ఆలోచన కానీ కరెక్ట్ అవుతుంది, లేకుంటే కాదు. మిడిమిడి జ్ఞానంతో చేసుకునే మన ఆలోచన అది సత్యమని చెప్పడానికి లేదు. ఎవరైతే సంపూర్ణంగా జ్ఞానాన్ని పొందుతారో వాళ్ళ ఆలోచన సత్యం. అలా.
ఓకే గురుజీ, అర్థమైంది, ధన్యవాదాలు.
సరే, ఓకేనా? శాంతి పాట చేద్దాం. ఓం ద్యౌ శాంతిరంతరిక్షగం శాంతి పృథివీ శాంతి ఆపః శాంతి ఓషధయ శాంతి వనస్పతయ శాంతిర్విశ్వే దేవాః శాంతి బ్రహ్మ శాంతి సర్వగం శాంతి శాంతిరేవా శాంతి సామా శాంతిరేది. ఓం శాంతి శాంతి శాంతి. ఓం సబ్కో నమన్ ప్రణామ్ నమస్తే.